U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So hi అక్క, how are you?
అలానే ఉన్నా.
<chuckles> ఎలా ఉన్నారో అలానే ఉన్నారు.
బే బేబక్ ఎప్పుడు యాజ్ it is అలాగే ఉంటది, నో చేంజెస్, నో మార్పులు.
డైరెక్ట్
ఏం చందు?
సో డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేద్దాం మరి.
ఓకే,
సో అంటే అంటే నమ్మక ద్రోహం వల్ల బయటకు వచ్చేసారని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. Yes or no?
yes, correct, hundred percent.
Correct. ఎవరు ఎవర ఎవరా వ్యక్తి?
సారీ చెప్పచ్చా?
<chuckles> ఆ, గట్టిగా చెప్పారుగా లాస్ట్ మూడు రోజుల నుండి మీరు గట్టిగా వినిపిస్తారు.
చెప్పచ్చా? సారీ నిఖిల్, నువ్వు చేసింది కరెక్ట్ కాదు.
యా.
నువ్వు నువ్వు కావాలి, నువ్వు పెట్టిన రూల్సే నేను ఫాలో అయ్యాను. అక్క నువ్వు సాఫ్ట్ ఉన్నావు, సాఫ్ట్ ఉన్నావు, స్ట్రిక్ట్గా లేదు, రూల్స్ ఫాలో అవ్వట్లేదు అన్నావని నేను నువ్వు మనం అనుకున్న రూల్సే నేను ఫాలో అయ్యాను. గ్రూప్ కుక్ గ్రూప్ కుకింగ్ మాత్రమే అలౌడ్, ఇండివిజువల్ కుకింగ్ వద్దు, ఇలాంటి పాయింట్స్లో నువ్వు స్ట్రిక్ట్గా ఉండాలనేసరికి నేను స్ట్రిక్ట్గా ఉన్నాను.
ఉమ్,
దానివల్ల వాళ్ళు నన్ను నామినేట్ చేశారు. నామినేట్ చేసినప్పుడు తను చీఫ్గా ఉండి సేవ్ చేయొచ్చు నన్ను, తను సేవ్ చేయలే.
ఉమ్, ఉమ్.
ఇలా కూర్చున్నాడు, ఇలా కూర్చుని అప్పుడు యష్మి వెళ్ళేసి పట్టింది.
Yeah yeah and twenty four into సెవెన్లో మేమైతే చూసాం మొత్తం.
అదంతా మీరు చూసారులే తెలియదు కానీ
సో అక్కడ ఎలా ఉందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బేబక్క నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, చాలా స్ట్రాంగ్ ఉన్నావు, I will support అనే డైలాగ్ కూడా విన్నాం.
అవును
కొన్ని దగ్గరలో అవి మనం వన్ అవర్ దాంట్లో చూపించలేదు.
అవును,
సో అంతగా సపోర్ట్ చేస్తానన్న నిఖిల్ ఎందుకు సపోర్ట్ చేయలేదు, చేయాల్సిన టైం వచ్చినప్పుడు కూడా?
అదే చెప్తున్నా, అదంతా మాస్క్, అది తను వేసుకున్న మాస్క్.
ఉమ్,
తను అక్క నీ కోసం ఏమైనా చేస్తా ఏమైనా చేస్తా నాకు చెప్పు చెప్పు అన్నాడు, కానీ అది మాట బయటకు వచ్చింది కానీ హార్ట్ నుంచి తను ఏ రోజు నాకు చేయలేదు.
ఉమ్, ఉమ్,
Sorry Nikhil, you disappointed me.
Um. Then Sonia విషయం వస్తే నిఖిల్ ఈ మధ్య కాలంలో సోనియాకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాడు, వాళ్ళిద్దరు ర్యాపో కొంచెం బాండ్ అవుతుందని అన్నారు.
ఎందుకంటే సోనియా తనకి అవతల వైపు ఉంటే కనుక సోనియాని తను ఒక వెపన్ లాగా చూసుకుంటున్నాడు.
ఉమ్,
సోనియా అవతల వైపు తను అన్నాడు కూడా, తను అవతల వైపు వెళ్తే ఆ వెపన్ మనని డిస్ట్రాయ్ చేస్తుంది కాబట్టి మన వైపే పెట్టుకుందాం, తను మన టీంలో ఉండాలి అనుకునే తన్ని ప్రేమతో కాదు భయంతో తన తన్ని తన పార్టీలో చేర్చుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్
ఓకే, వన్ డేలో ఒక వ్యక్తిని జడ్జ్ చేయొచ్చా?
చేయలేము. అందుకే నేను అదే మీరు బిగ్ బాస్ వాళ్ళని అడగాలి.
మరి మిమ్మల్ని ఎలా జడ్జ్ చేశారనుకుంటారు?
వన్ డేలో నామినేషన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు.
ఉమ్, యా. ఉమ్,
సో అది హండ్రెడ్ పర్సెంట్ అది I'm very disappointed.
ఉమ్,
నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks, కానీ ఈ ప్రతి మనిషికి కమాన్ మనం లేచి అందరితో మాట్లాడేసరికి నామినేషన్స్ అంటే ఎట్లా?
ఉమ్. అండ్ లాస్ట్ త్రీ డేస్ నుండి చూసుకుంటే బేబక్క ఒక ఎనర్జీ లెవెల్స్ అలా పెరుగుతూ వచ్చాయన్నమాట.
సో నేను అది అవును
సో ఇంకా కొత్త బేబక్ని, ఒరిజినల్ బేబక్ని బయటికి చూపిస్తున్న టైంలో వచ్చేయడం కరెక్టా?
కాదు మరి అది వాళ్ళ వాళ్ళ మరి ఏం చేస్తాం, ఆడియన్స్ చేతుల్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు రియల్ బేబక్కని చూసే లోపలే నామినేషన్స్ అయిపోయినాయి, వాళ్ళు ఓట్లు పడిపోయినాయి.
ఓకే.
సో ప్రాబ్లీ నన్ను సేవ్ చేసుకోలేకపోయారు. బట్ it's okay, బయటకు వచ్చినా కూడా నేను ఇంకా బ్రహ్మాండమైన కంటెంట్ మీకు ఇస్తాను. ఎంత కాలం కాదు చిన్న, ఎన్ని రోజులు కాదు చిన్న అన్నట్టు ఎంత బాగా ఆడావు, నేను నేనుగా ఆడాను.
ఆ,
నేను యాక్చువల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా.
ఉమ్,
ఎవరిని నేను హౌస్ రూల్స్ ఉల్లంఘించకుండా, ఎవరిని బాధ పెట్టి బ్యాడ్ గేమ్ ఆడి ఏమంటారు పిచ్చి పాలిటిక్స్ ప్లే చేయకుండా మంచిగా నేను నేనుగా ఉండి బయటకు వచ్చానబ్బా.
హ్మ్.
బేబక్క బేబక్కలానే ఉంది.
అంటే అందులో డిజర్వ్ కాని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. బట్ వాళ్ళకన్నా వాళ్ళకన్నా బేబక్క వీకా అని అడుగుతున్నారన్నమాట.
ఉన్నారు వాళ్ళు అలా, నేనే వాళ్ళకన్నా నేనే బెటర్. ఎందుకంటే వాళ్ళు అసలు ఉన్నారని కూడా జనాలు పట్టించుకోవట్లే.
హ్మ్.
వాళ్ళు వెనకాల నీడలా తిరుగుతున్నారు, గోడ నీడ అన్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
దానికన్నా నేను కొంచెం అరిచా కరిచా బయటకు వచ్చా.
హ్మ్. సో, అంటే శేఖర్ బాషా చూసుకుంటే ఆ బిఫోర్ ఎళ్ళే ముందంతా వైరల్ అయ్యి ఉన్నారు.
అవును
బట్ అక్కడికొచ్చిన తర్వాత డిఫరెంట్ శేఖర్ బాషానైతే చూస్తున్నాం.
అవును అవును
సో, మీతో ఎక్కువ ర్యాపో ఉందన్నమాట. ప్రతి విషయంలోన మీరు మీరింకా కరాటీలేవో బాగా చూపించారు.
అవును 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 నేర్పించుకుని అవును అవును Nice.
సో, ఎలా అనిపించింది అది శేఖర్ బాషా?
Basha is a good friend to me, he was very sweet.
హ్మ్.
తనకి అగైన్ తను కూడా స్ట్రాటజీలు ఆడడం ఇవన్నీ తనకు కూడా తెలీదు.
హ్మ్. ఓకే.
తను కూడా one of the innocent player in the house.
అయితే తను కూడా వచ్చేస్తారంటారా?
తను కూడా నెక్స్ట్ టార్గెట్ అవుతాడు నాకు తెలిసి.
వచ్చేయొచ్చా?
మణికంఠ కన్నా కూడా నాకు ఎందుకో భాష తొందరగా ముందుకు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే భాషకి ఇలా సాడ్ గేము, ఈ స్ట్రాటజీలు, కొంచెం జనాల దగ్గర నుంచి జాలి తీసుకోవడం ఇలాంటి కాన్సెప్ట్లు తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
మనీకి ఇంకా తెలుసు.
అవును.
మనీ ఇంకా ఇంకా బాగా జాలీగా ఇలా పడుకోవడం.
ఆ! స్టార్టింగ్ స్టార్టింగ్ నుండే స్టార్ట్ చేసినట్టున్నారు. సో, మణికంఠ విషయం చూసుకుంటే అంటే స్టార్టింగ్ నుండి కూడా నాకు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవును
అంటే ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు బేబక్కకి లేవా?
నాకు ఉన్నాయి, నేను చెప్పలేదు. అందుకని వాళ్ళందరూ చెప్పినా కూడా నా స్టోరీ నేను చెప్పలేదు.
హ్మ్.
ఆ సాడ్ గేమ్, నేను ఇండిపెండెంట్ ఉమెన్, నాకు అన్ని పోయినాయి అని చెప్పుకుని ఓట్లు తెచ్చుకునే బుద్ధి నాకైతే అది లేదబ్బా.
అంటే సింపతితోనే ఆడుతున్నా.
నేను నేనుగానే ఉంటా, that's it.
హ్మ్. సింపతితోనే ఆడుతున్నారు అనుకోవచ్చా కొంతమంది?
ఆ సింపతి కదా అసలు, వాళ్ళు నీడా గోడలాగా ఉన్నారు అక్కడ.
హ్మ్.
దానికన్నా నేను చాలా వెయ్యి రెట్లు లయం నా ఆటని ఆడి బయటకు వచ్చా.
హ్మ్. సో, ఏం చూపించుకుందాం అని ఎళ్లారు బిగ్ బాస్‌కి? సో, ఏం చూపించుకున్నారు?
అంటే బేబక్క రియల్గా ఎలా ఉంటుందో చూపించాలనుకున్నాను.
హ్మ్.
నేను జెన్యున్గానే నేను నేనుగానే ఉన్నాను. ఫస్ట్ టూ డేస్ అలా లేను, నేను భయపడ్డాను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
బట్ థర్డ్ డే నుంచి నా రంగంలో తిరిగా దిగాను.
ఆ!
కానీ దిగిన ఇంకా మూడు నాలుగు రోజులకు బయటకు వచ్చా. So it's okay.
okay. And కొంచెం స్టార్ మా బ్యాచ్ అని లాస్ట్ ఇయర్ కొంచెం ఒక ముద్ర ఉండేది. మీరు చూసే ఉంటారు. సో, ఈ టైంలో కూడా అలాంటివే ఎళ్తున్నారు. కొంతమంది గ్రూప్ అప్‌గా కనెక్ట్ అవుతున్నారు అనేసి అంటారు.
గ్రూప్స్ అయితే ఫామ్ అయినాయండి. అది ఏ బ్యాచ్ అది ఇది నేను చెప్పను.
హ్మ్.
గ్రూప్స్ అయితే డెఫినెట్గా ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అని చెప్పను.
దానికి ఇంక నేమ్స్ అయితే లేవు. హ్మ్.
There is group politics అవుతుంది.
హ్మ్.
వాళ్ళందరూ కలిపే నన్ను బయటకు పంపించారని నాకు అనిపించింది. కానీ అది ఎవరు సీరియల్ బ్యాచ్, ఈ గ్రూప్ ఆ గ్రూప్ అని నేను చెప్పను. ఎవరో అయితే ఉన్నారు.
హ్మ్. Okay. and ఈ సీజన్ చూసుకుంటే చాలా ట్విస్ట్‌లు ఉన్నాయని అంటారు.
I don't want comment.
సో, మళ్ళీ ఎళ్ళే అవకాశం ఉంటే నెక్స్ట్ ఏంటి? ఏంటి అనుకుని ఎళ్తారు?
ఏమో అసలు ఉంటే చూద్దాం, ఉన్నప్పుడు మాట్లాడుకుందాం.
ఆ! ఉన్నారు కదా! చాలా టైం లాస్ట్ టైమ్ కూడా అలాగే ఎళ్లారు.
ఏమో మరి రీఎంట్రీలు అలా మరి అలా ఇచ్చారు లేదో తెలియదు, చూద్దాం.
హ్మ్. డన్. ఓకే. Then ఫైనల్‌గా ఆహ్, what is Bigg Boss అంటే ఏం చెప్తారు?
Bigg Boss is a mind game అండి, not just about task.
హ్మ్. హ్మ్.
Completely మన మైండ్తో ఆడతారు, మనం అది తెలుసుకునే లోపల బయటకు వచ్చేస్తాం.
హ్మ్. Okay. Thank you so much.
Thank you, thank you so much Hit T V.
And ఆడియన్స్‌కి ఎలా దగ్గరలో ఉంటారో అది కూడా మాకు ఒకసారి చెప్తే. హ్మ్.
డెఫినెట్లీ ఇప్పటి నుంచి బిగ్ బాస్ గురించి కూడా మాట్లాడతాను, ప్రతిరోజు ఏం జరుగుతుందో మాట్లాడతాను, ఎపిసోడ్ గురించి కామెంట్స్ వస్తాయి, కంటెస్టెంట్స్ గురించి కూడా సరదాగా మాట్లాడుకుందాం.
హ్మ్.
బోల్డ్ అని వీడియోస్ రాబోతున్నాయి. And also yeah keep watching and supporting Bezawada Bebakka.
Thank you.
Thank you,
Thank you so much. Waiting for your two point O.
thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.